KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులోని కాపు సామాజిక భవనంలో వాకర్స్ హెల్త్ క్లబ్ జగ్గంపేట chapter 152 area 1 ఆధ్వర్యంలో జిల్లా 103 వాకర్స్ గవర్నర్గా జగ్గంపేట రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ సంఘం అధ్యక్షులు, కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు, కాపు సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి తోలేటి సూర్యనారాయణ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Walkers Club International President Doctor P Raviraju governor Toleti సూర్యనారాయణతోనూ cabinet మెంబర్స్తోనూ ప్రమాణ స్వీకారం చేయించారు. మరో ముఖ్య అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకారం చేసిన తోలేటి సూర్యనారాయణను, కేబినెట్ సభ్యులను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
సార్ జ్యోతుల నవీన్ కుమార్ గారికి వాకర్స్ తరపున చిరు సత్కారం చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ.
మన జ్యోతుల నవీన్ గారు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ కి అధినేతగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. ఆయన చెప్పినట్టు ఇదే వేదిక మీద 400 పైచిలుకు అభ్యర్థులకు ఫ్రీగా టెట్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేలాగా తోడ్పడ్డారండి. అదేవిధంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి పేద ఆడపడుచుకి పెళ్లి కానుకగా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తూ ప్రతి ఆడపడుచుకి చేయూతగా నిలుస్తున్న daring and dashing leader Shri Jyothula Naveen గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
నూతన గవర్నర్ దంపతుల్ని సత్కారం చేస్తా ఉన్నారు. శ్రీ తోలేటి సూర్యనారాయణ గారు 1961 మార్చి నెలలో జన్మించారు. వారి తల్లిదండ్రులు మనిషి.
బాధ్యతలన్నీ కూడా మన ప్రెసిడెంట్ గవర్నర్ సూర్యనారాయణ గారికి అప్పగించారు. Today onwards, is the governor for 103 cabinet. మొట్టమొదటిగా 2026, this year, I request district governor.